మామూలుగానైతే ఇట్లాంటి వాటికి పెట్టొద్దు. అరే క్యాబినెట్ మీటింగ్ మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం లేకుండా చేసిండ్రు చారి గారు. క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటే ఎవరి గురించి పెట్టుకుంటాం మనం? రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి, సంక్షేమం గురించి. ఇమీడియట్ ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో, మన వడగళ్ళ పడ్డది, నష్టమైంది, మేము ఇచ్చినామా లేదా? క్యాబినెట్ మీటింగ్ లో నిర్ణయం జరగాలా లేదా? ఎవరికి ఇవ ఇప్పుడు ఇవన్నీ ఇవన్నిటికి కూడా ఇవన్నిటికి కూడా there is a వే. ఇవన్నిటికి కూడా ఇవన్నీ కూడా చర్చించుకోవడానికి కోసం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, ఒక జీవో తీసుకున్నప్పుడు మీరు అనుకున్నంత విధంగా అన్ని డీటెయిల్ గా చెప్పలేం. కాబట్టి మెకానిజం పెట్టాం. మీరు కూడా చారి గారు ఏదైనా అవసరం ఉంటే ఆ తొమ్మిదో కాలంలో ఉన్న దానికి పోయి మీరు కూడా రిప్రజెంటేషన్ చేస్తారు. మీరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిండ్రు. అదే అదే ఇంతవరకు రాలే అశోక్. అది అదేంటంటే మెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ ఇప్పుడే చేస్తున్నారు. పరేషాన్ ఎవ్వరు కావాల్సిన అవసరం లేదు.
పరేషాన్ టీఆర్ఎస్
అందుకే జీవో కూడా ఇంగ్లీష్ లో వస్తే బాగుండదని తెలుగులో ఇచ్చినాం. వాళ్ళు చదువుకుంటున్నారు. విద్యులు, రైతులు విద్యులు, రాజకీయ నాయకులు టిఆర్ఎస్ వాళ్ళు విద్యత లేని వాళ్ళు.
టీఆర్ఎస్ కూడా జీవోలు పెట్టి ప్రామాణికం ఉంటుందని ఆ రోజు కూడా పెట్టారు వాళ్ళు జీవోలు.
అందిందండి, మీకు తెలియకుండా వచ్చు. ఇచ్చింది ఇచ్చిందండి, ఇచ్చింది ఇచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు, మా చైర్మన్ సాబ్ ఉన్నాడు, సీనియర్ నాయకుడు, ఇక్కడ ఆన్వేష్ రెడ్డి ఉన్నాడు, ఆ పక్కన ఇందిరమ్మ ఉంది, మేమందరం ఉన్నాం. ఇక మేము మేము ఇంకా దీనికంటే అన్ని వివరంగా చెప్పినా ఇంకా అదనంగా ఇంకెవరు నేను అనుకుంటున్నాను.
తీసుకోలే, మనం తీసుకోలేదు.
ఇక చూడు, లేదా మీరు మీరు అడిగిన చారి సాబ్, నువ్వు రుణం నేను వ్యవసాయం చేస్తున్నా, మీ మీ అందరి ఆశీర్వాదం వల్ల నా కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, నా బిడ్డ ఉద్యోగం చేస్తుంది. నాకేమైనా ఇట్లాంటివి అవసరం ఉన్నప్పుడు వాళ్ళే ఆదుకుంటున్నారు. నేను ఇప్పటి వరకు బ్యాంకులు మాత్రం పోయి అప్పడగలే, హాయిగా వ్యవసాయం చేసుకుంటున్నా. కానీ నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, అవసరం ఉన్నప్పుడు ఇది పంపిరా అంటే పంపించేస్తున్నాడు. నేను ఆ విధంగా నడుపుకుంటున్నాను.